So first of all I want to congratulate మన మెట్పల్లి టీమ్.
కాదు, ఎస్పీ మీటింగ్లో ఉన్నా. ఎస్పీ గారు.
వాళ్ళు ఈ series of theft and chain snatching and robbery మన దగ్గర జరిగిన అది సక్సెస్ఫుల్గా డిటెక్ట్ చేశారు. సో లాస్ట్ టూ మంత్ నుంచి మనకి ఒక series of chain snatching, robbery and theft case జరిగింది ఆ, మెట్పల్లి పోలీస్ స్టేషన్ లిమిట్లో. సో దీనికి సంబంధించి మనం సిక్స్ కేస్ రిజిస్టర్ చేసాం. Cases one twenty three by twenty five, four twenty three by twenty five, four twenty four by twenty five, ten by twenty six, twenty four by twenty six, twenty seven by twenty six. మొత్తం కలిపి దీంట్లో twenty two tola tola of gold was theft and thirty two tola of silver was theft. దీనికి డిటెక్ట్ చేయడానికి under the leadership of Metpally sub division officer Ramulu వాళ్ళ డైరెక్షన్ కింద ఫోర్ టీమ్స్ మనం ఆ, పెట్టినాం. ఒకటి టీంలో సిఐ మెట్టపల్లి, సెకండ్ టీంలో మెట్టపల్లి ఎస్ఐ, థర్డ్ టీంలో నవీన్ ఇబ్రాహీంపట్నం ఎస్ఐ అండ్ ఫోర్త్ టీంలో అనిల్ మల్లాపూర్ ఎస్ఐ వర్ డిప్లాయ్. అందరూ చాలా కష్టపడి ఈ కేసుకి డిటెక్ట్ చేశారు. ఆ, ఈ కేసు డిటెక్ట్ చేయడానికి మనకి సీసీటీవీ ఫుటేజ్ చాలా ఉపయోగపడింది. ఆ, ఈ కేసెస్లో dog squads, C D R analysis, tower dumps అన్ని క్లూస్ మనం గ్యాదర్ చేసి సెవెన్ అక్యూజ్డ్కి మనం అరెస్ట్ చేశాము. దీంట్లో ముఖ్యంగా నలుగురు అక్యూజ్డ్ మెయిన్ ఉన్నారు. ఆ, పండుగు రమేష్, పల్లాపూర్ రమేష్, గుం గుంజా గంగాధర్ అండ్ గైని కిరణ్. అందరూ ఆ, నిజామాబాద్ జైల్లోనే ఆ, అందరూ కలిశారు. అక్కడే మొత్తం ఫ్రెండ్షిప్ అయింది. ఆ ఫ్రెండ్షిప్ తర్వాత వాళ్ళు ఆ, ఇవన్నీ క్రైమ్స్ చేస్తూనే ఉంటున్నారు. వాళ్ళతో పాటు ఈ accused A three Gaini Gangadhar sister ఒక ఆమె ఉంది, ఆ, గంగామణి. అండ్ వాళ్ళ గంగామణి ఆ, బిడ్డ Malleswari. ఆమె ఇద్దరికి కూడా వాళ్ళు నలుగురు ఈ రెకీ కోసం కానీ రెకీ కోసం అండ్ సెల్లింగ్ the theft ఐటమ్స్కి use చేశారు. దీంట్లో మనం ఈ రిసీవర్కి కూడా ఒక ఏ సెవెన్ ఇందూరి రాకేష్ కూడా అరెస్ట్ చేశాం. సో మొత్తం కలిపి seven accused are arrested in this case. ఇప్పుడు fifteen tolas of gold recover అయింది and thirty two tola of silver కూడా రికవర్ అయింది. సో ఇది ఒక big achievement from Metpally sub division team, and I congratulate each and every one for successfully detecting the case and arresting these accused who were involved the involved in this series of offense. Thank you. Naveen, good job.
S I Anil, P S Mallapur.
Kiran, S I Kiran Metpally.
Good job. Okay. Good job. Good job, Tirupati.